You so much. మళ్ళీ ఒకటి చిన్న గమనిక, ఈరోజు సండే, మరి నాన్ వెజ్ చికెన్ తినకండి. ఎందుకంటే మరి దారుణాతి దారుణంగా బర్డ్ ఫ్లూ వ్యాప్తిస్తుంది. ఈరోజు చౌటుప్పల్ నల్గొండ జిల్లాలో 1000 కోళ్ళు చచ్చిపోయినాయి. ఆ 1000 కోళ్ళకు ఏం సంబంధించి ఈ విధంగా చచ్చిపోయినాయి, మరి బర్డ్ ఫ్లూ సోకిందా లేకపోతే ఏమైందా అని చెప్పేసి వెటర్నరీ ల్యాబొరేటరీ వాళ్ళు దాని మీద రీసెర్చ్ చేస్తున్నారు. జాగ్రత్త, ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే హెల్త్ మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే నాన్ వెజ్ ఈ సండే ఎక్కువ మంది తింటారు, ఎందుకంటే అందరూ jobs చేస్తారు కాబట్టి ఒక సండే రోజు ఇంట్లో ఉంటారు కాబట్టి పిల్లలతోని ఫ్యామిలీతోని హ్యాపీగా వన్ డే గడపడం కోసం నాన్ వెజ్ తింటారు. ఆ నాన్ వెజ్ తినడం వాళ్ళందరూ కూడా ఈ రోజు నాన్ వెజ్లో చికెన్ బంద్ పెట్టండి ప్లీజ్, దయచేసి చెప్తున్నా. చికెన్ తెచ్చుకున్నా కానీ 70 నుండి 100 సెంటీగ్రేడ్ల వద్ద ఉడికించుకొని తినండి. ఆ వైరస్ అనేది చచ్చిపోతుంది. N1H1 virus అనేది మీకు తెలుసు, అది చచ్చిపోతుంది. దాని కారణంగా మరి ఉడికించుకోకుండా ఏమైనా కానీ వైరస్ ఉంటే మళ్ళీ మనుషులకు కూడా అటాక్ చేస్తుంది బర్డ్ ఫ్లూ, దాన్ని గమనించండి. ఫిష్ తీసుకోండి, ఎక్కువగా నాన్ వెజ్లో మటన్ తీసుకోండి. మటన్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో వచ్చేసింది. మటన్ చాలా ఎక్కువ రేట్ ఉన్నదంట, 900 1000 రూపీస్ ఇచ్చిందట మరి కేజీకి. మరి ఏదేమైనా కానీ తినే వాటిని మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, కానీ ఒక చికెన్ అయితే దూరం పెట్టుకోండి. ఒక 1 మంత్ 2 మంత్స్ చాలా డేంజర్ సిచ్యువేషన్ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇది హెల్త్ కోసమే, అంతే తప్ప వేరేదైతే ఏం లేదు.